నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. వినండి, వింటూనే ఉండండి సరికొత్త ఎపిసోడ్లని ప్రతిరోజు సోమవారం నుంచి శుక్రవారం వరకు. ఈ కథలు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నాకు చిన్న సాయం చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేయండి. అలాగే నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నెలవంక తొంగి చూసింది పదిహేడవ భాగం. మైథిలి రిసార్ట్కి చేరుకుంటూనే రామ్ క్యాబిన్కి చేరుకుంది. ఫైల్ని లాకర్లో పెట్టి తిరిగి తన ఆఫీస్ రూమ్కి వెళ్ళిపోయింది. ఆలోచించడానికి వ్యవధి లేదు ఆమెకి. చెయ్యవలసిన పనులు చాలానే ఉన్నాయి. ఆలోచనలన్నిటినీ పక్కన పెట్టేసి పనిలో పడిపోయింది. ఆమె తన గదికి చేరుకునేసరికి చాలా ఆలస్యమైపోయింది. మానసికంగానూ శారీరకంగానూ కూడా బాగా అలసిపోవడం వల్ల ఆమె బెడ్ మీద వారణ నిద్రపట్టలేదు. అసహనంగా అక్కడి నుంచి లేచి తలుపు తీసుకుని బయటికి వచ్చి రామ్ క్యాబిన్ వైపు నడిచింది. అతను లేకుండా తను అక్కడికి వెళ్ళడం ఎందుకో ఆమెకి తప్పుగా అనిపించలేదు. తన గదిలో ఆమె ఎందుకో ఒంటరితనం ఫీల్ అయింది. నిద్రాదేవి కరుణ తన మీద ఇప్పుడప్పుడే ప్రసరించేలా లేదని అర్థం కావడంతో రామ్ రాగానే తను చెయ్యవలసిన పనులను గురించి ఒక నోట్స్ ప్రిపేర్ చేసింది. రామ్ ఎవరెవరితో మాట్లాడాలో ఒక లిస్టు తయారు చేసింది. ఫైల్లో ఉన్న విషయం ఏమిటో ఆమెకి తెలియదు. అందుకని అంతటితో ఆ పని వదిలి జూలియా గురించి తను విన్న కథని, జూలియా తనకు చెప్పిన పేరుని నోట్ చేసిన పేజీల వైపు చూస్తూ చాలాసేపు అలా ఆలోచిస్తూ ఉండిపోయింది. ఆమెకి మనసంతా దిగులుగా ఉంది. టైగర్ ప్రవర్తన ఆమె గుండెని గాయపరిచింది. ఒక వ్యక్తి పర్సనల్ విషయాలు తెలుసుకోవాల్సిన అవసరం ఏముంది? అంత తేలికగా రామ్ విషయాలు తెలుసుకోగలిగాడంటే అతనికి ఇలా చెయ్యడం అలవాటేమో. ఎదుటి వ్యక్తిని అంచనా వేయడంలో తను అంత పెద్ద పొరపాటు ఎలా చేసింది? రెస్ట్లెస్గా తిరుగుతూ బెడ్రూమ్లోకి అడుగుపెట్టి చుట్టూ చూసింది. అణువణువున రామ్ ప్రెజెన్స్ తెలుస్తూ ఉంటే మనసు శాంతించింది. రామ్ రావడానికి ఇంకా రెండు రోజులు పడుతుంది. అంతవరకు ఎలా ఉండడం? ఆమెకి ఒక ఆలోచన వచ్చింది. క్లోజెట్ ఓపెన్ చేసి రామ్ టీషర్ట్ చేతుల్లోకి తీసుకుని గుండెలకి హత్తుకుంది. లాండ్రీ వాసన కన్నా రామ్ శరీరాన్ని హత్తుకుని ఉండే పరిమళం ఆ టీషర్ట్ నుంచి వస్తూ ఉండడంతో తన మొహాన్ని ఆ టీషర్ట్లో దూర్చి గుండెల నిండా గాలి పీల్చి వదిలింది. రామ్ తనని హత్తుకున్నట్టు అనిపించింది. కళ్ళు మూసుకుని చాలాసేపు అలాగే నిలబడిపోయింది ఆమె. రామ్ కళ్ళు మండుతున్నాయి. అయినా ఎక్కడా కార్ని ఆపలేదతను. రిసార్ట్ చేరుకునేసరికి తెల్లవారుజాము మూడు గంటలైంది. అలసటను మించి అతని మనసు ఆతృతగా ఉంది మైథిలిని చూడడానికి. అతను అప్పుడే నిర్ణయించుకున్నాడు, ఇక మైథిలిని వదిలి ఎప్పుడూ దూరం వెళ్ళకూడదు, వెళ్ళవలసి వచ్చినప్పుడు తనతో తీసుకెళ్లిపోవాలి గట్టిగా నిర్ణయించుకున్నాడు. ముందు మైథిలి రూమ్కి వెళ్దామని అనుకున్నాడు. కానీ నిద్రపోతూ ఉంటుందేమో అని సందేహిస్తూ తన క్యాబిన్ వైపు నడిచాడు.
లోపల లైట్ వెలుగుతూ ఉండడంతో కనుబొమలు ముడిచి రూమ్ లాక్ తీసి లోపలికి నడిచాడు. మైథిలి ఇక్కడే ఉండొచ్చేమో అన్న ఆలోచన రాగానే అతని మనసు సంతోషంతో ఎగిరిపడింది. చేతిలో ఉన్న లగేజ్ని పక్ అక్కడే సోఫాలో వదిలేసి బెడ్రూంలోకి నడిచాడు. మైథిలి అక్కడ కనిపించకపోయేసరికి నిరాశకి గురయ్యాడు రామ్. నెమ్మదిగా బెడ్ మీద కూర్చుండిపోయాడు. చల్లని గాలి అతనిని తాకడంతో తలెత్తి బాల్కనీలోకి చూశాడు. చీకట్లో కుర్చీలో ముడుచుకుని పడుకుని లీలగా ఒక ఆకారం కనిపించింది. ఒక వ్యక్తి ఉనికి తనకి అంత ఆనందాన్ని కలగజేస్తుందని అతను తన కలలో కూడా ఎన్నడూ ఊహించలేదు. అంతవరకు మైథిలి ఎలా ఉందో అన్న ఆందోళన మాత్రమే తన మనసులో ఉందనుకున్నాడు రామ్. కానీ ఆమె పీల్చే గాలిని తను కూడా పీలుస్తున్నాడని, ఆమె నడిచిన నేల మీద తను కూడా నడుస్తున్నాడని, అది దూరం అవ్వడం వల్ల తనకి ఊపిరి ఆడనంత పనైందని తెలిసేసరికి చేతులు కంపించాయి అతనికి. మైథిలి లేకపోతే తను లేడన్న నిజం అతనికి తట్టగానే భయమేసింది రామ్కి. మైథిలిని ప్రేమిస్తున్నాడని తెలుసు, కానీ బాధ, సంతోషం, దుఃఖం, అవ్యాజమైన అనురాగం, ప్రేమ లక్షణాలని అతనికి ఇప్పుడే అర్థమైంది. మైథిలి తనకి దూరమైతే తట్టుకోలేడని రామ్ తెలుసుకున్న క్షణమది. నెమ్మదిగా బెడ్ మీద నుంచి లేచి బాల్కనీలోకి నడిచాడు. చేతి మీద తన చెక్కిలి ఆనించుకుని ఒక పక్కకి తిరిగి పసిపాపలా ముడుచుకుని పడుకుని ఉంది మైథిలి. ఆమెని పరిశీలనగా చూడగానే అతని పెదవులు చిరునవ్వుతో విచ్చుకున్నాయి. కళ్ళు ఆనందంతో తళుక్కుమన్నాయి. అంతవరకు ఆందోళనతో వేగంగా కొట్టుకుంటున్న గుండె ఆమెని అలా చూడగానే తిరిగి మామూలు స్థితికి వచ్చింది. మనసంతా ప్రశాంతంగా మారిపోయింది. రామ్ అప్పుడే రాడని ధైర్యంగా కేవలం టీషర్ట్ మాత్రం ధరించి పడుకుని ఉంది మైథిలి. నిద్రలో కలవరిస్తున్న ఆమెని చేతుల్లోకి ఎత్తుకుని లోపలికి నడిచి జాగ్రత్తగా బెడ్ మీద పడుకోబెట్టి బ్లాంకెట్ కప్పాడు. నెమ్మదిగా ఆమె పక్కన వాలి ఆమె చేతిని తన చేతుల్లోకి తీసుకుని తన గుండెల మీద ఆనించుకుని కళ్ళు మూసుకున్నాడు రామ్. క్షణాల్లో నిద్ర పట్టేసింది అతనికి. లబ్ టబ్ అంటూ స్టడీగా కొట్టుకుంటున్న గుండె చప్పుడు ఆమె చెవులకి చేరింది. మైథిలి నెమ్మదిగా కళ్ళు తెరిచింది. ఆమెకి ముందు తను ఎక్కడ ఉందో అర్థం కాలేదు. అర్థమైన మరుక్షణం ఆనందంగా నవ్వింది. తను రామ్ గుండెలపై తలవాల్చి పడుకుని ఉంది. ముందు అది కలేమో అనుకుంది. తర్వాత అతని వెచ్చని ఊపిరి చెంపలకి తగులుతుంటే, తన అరచేతి కింద అతని గుండె లయబద్ధంగా కొట్టుకుంటుంటే అది కల కాదని నిజమని తెలిసింది. మంచి నిద్రలో ఉన్నాడు రామ్. బాగా అలసిపోయి ఉన్నట్టుగా అతను పడుకున్న భంగిమే చెప్తోంది. తను పర్మిషన్ అడిగే సమయానికి అతను ఇంకా బెంగళూరులోనే ఉన్నాడు. అంటే తర్వాత ఎప్పుడో బయలుదేరాడన్నమాట. అలా ప్రయాణం చేసిన బట్టలతోనే పడుకుండిపోయాడు.
ఆమె ప్రేమగా అతని నుదుటిని ముద్దాడింది. షేవ్ చేసుకోకపోవడం వల్ల గరుకుగా ఉన్న చెంపల మీద ముద్దులిచ్చి పెదవుల వైపు కన్నార్పకుండా చూసింది. నిద్రలో ఉన్నాడన్న ధీమాతో తన పెదవులను అతని పెదవుల దగ్గరికి చేర్చి తన నాలుకతో అతని కింది పెదవిని మృదువుగా రాసింది. అతను అంత వేగంగా కదులుతాడని ఊహించలేదు మైథిలి. కన్ను మూసి తెరిచేంతలో అతను ఆమెని పక్కకి దొర్లించి ఆమెని ఆక్రమించుకున్నాడు. నిద్రలో అలా నన్ను ఏడిపించడం తప్పనిపించడం లేదా? అల్లరిగా అడిగాడు. అతను అప్పటికే నిద్రలేచి కొంత సమయమైందని ఆమెకు అర్థమైంది. మెలకువగా ఉండి కూడా నిద్ర నటించడం తప్పు కాదా? అతని జుట్టులోకి చేతిని పోనిస్తూ అడిగిందామె. నేను నటించడం లేదు, నీ ముద్దులని ఆస్వాదిస్తున్నాను అంటూ డెలిబరేట్గా ఆమెని ఆపాదమస్తకం పరిశీలనగా చూశాడు. అప్పుడు గుర్తొచ్చింది ఆమెకి తను అతని షర్టు వేసుకున్నట్టు. చప్పున అతన్ని పక్కకి తోసి లేవబోయింది. అతను లేవనివ్వలేదు. నా పర్మిషన్ లేకుండా నా టీషర్ట్ వేసుకున్నావు, నాది నాకు ఇప్పుడే కావాలి కన్ను గీటుతూ అన్నాడు. సరే, ఇప్పుడే చేంజ్ చేస్తాను. లేవడానికి ప్రయత్నించగానే ఆమెని మరింత బలంగా అదిమి ఆమె చేతులని తన చేతుల్లో బంధించాడు. కుదరదు, ఇలాగే ఇవ్వాలి. తడిదేరిన ఆమె పెదవుల వైపు తమకంగా చూస్తూ డిమాండ్ చేశాడు. ఆమె ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా తల ఊపింది. ఇంతకు ముందు కూడా నన్నేమీ లేకుండా చూసావుగా, అయినా మన మధ్య అన్నీ జరిగిపోయినప్పుడు ఇంకా నేను సిగ్గుపడి ఏమైనా ప్రయోజనం ఉందా? సీరియస్గా టీషర్ట్ అంచులను పట్టుకుంటూ అడిగింది. రామ్ ఒక క్షణం తెల్లబోయాడు. ఆమె పెదవులు బిగబట్టి నవ్వాపుకుంది. రూబీ ఆమెకు అన్నీ చెప్పింది. ఆ రోజు తన బట్టలు మార్చింది రామ్ కాదని తనని చెప్పగానే తమ మధ్య ఏమీ జరగలేదని అర్థమైంది మైథిలికి. ముందు రామ్ అబద్ధం చెప్పినందుకు కోపం వచ్చింది, తర్వాత నవ్వొచ్చింది. ఆ తర్వాత అతన్ని ఏడిపించాలనే చిలిపి ఆలోచన వచ్చింది. అసలు ఏమి చేస్తాడో చూద్దామనే వింత కోరిక పుట్టింది. అందుకే అతన్ని ఏడిపించడం మొదలుపెట్టింది. ఆమె టీషర్ట్ మీద చేతులు వేయగానే అతను ఆమె చేతుల్ని బంధిస్తూ ఏం చేస్తున్నావు? కంగారుగా అడిగాడు. నీ టీషర్ట్ నీకు ఇచ్చేస్తున్నాను, అతని పట్టు విడిపించుకోవడానికి ట్రై చేస్తూ చెప్పింది. అతని నుదుటి మీద చెమట బిందువులు ఏర్పడ్డాయి. మొదటిసారి మనం కలిసినప్పుడు నాకేమీ గుర్తులేదు, ఇప్పుడు పూర్తిగా మెలకువగా ఉన్నాను. మరి మొదలు పెడదామా? తల కొంచెం పైకెత్తి అతని పెదవుల మీద ముద్దు పెడుతూ అడిగింది. స్టాప్, నీకు నిజం చెప్పాలి. ఆ రాత్రి మన మధ్య ఏమీ జరగలేదు, ఆమె దాడిని తట్టుకునే ప్రయత్నం చేస్తూ చెప్పాడు. మరి ఆ రోజు నేనే నీ మీదెలా పడ్డానని చెప్పావు? తన కాళ్లతో అతని కాళ్ళని చుడుతూ అడిగింది. సరదాగా నిన్ను ఏడిపించడానికి చెప్పాను. ఇప్పుడు కనుక నువ్వు అల్లరి ఆపకపోతే తర్వాత జరిగేదానికి నా బాధ్యత లేదు. ఆమె ముద్దుల నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తూ వార్నింగ్ ఇచ్చాడు. I love you Sriramachandra, సీరియస్గా చెప్పింది మైథిలి.
ఆమె కళ్ళు అతని గుండె లోతుల్ని తడుముతున్నట్టుగా, అతని అంతరాలలోకి చూస్తున్నట్టుగా ఉన్నాయి. I love you too Maithili. అందుకే నీతో అన్నీ సరైన పద్ధతిలో చెయ్యాలని అనుకుంటున్నాను. ముందు పెళ్ళి, తర్వాతే ఇది, స్పష్టంగా చెప్పాడు. అంటే నాకు ప్రపోజ్ చేస్తున్నావా? ఆశ్చర్యపోతూ అడిగింది. అవునన్నట్టుగా తల ఊపాడు రామ్. అవును, పెళ్లి తర్వాత ఇదంటే? అతని చెవి కొసని తన మునిపంటితో నొక్కిపెట్టి అడిగింది అల్లరిగా మైథిలి. అతను ఊపిరి తీసుకోవడం మర్చిపోయాడు ఒక క్షణం. అతనికి ఎలా చెప్పాలో అర్థం కాలేదు. మైథిలి బెడ్ మీద ఇంత బోల్డ్గా ఉంటుందని అతను ఊహించలేదు. చెప్పడానికి నీళ్లు నములుతున్న ఆ మల్టీమిలియనీర్ బిజినెస్ మ్యాన్ని చూస్తే పొట్ట చెక్కలయ్యేంత నవ్వొచ్చింది ఆమెకి. ఆపుకోలేక గట్టిగా నవ్వేసింది. ఎందుకా నవ్వు? ఉక్రోషంగా అడిగాడు. అందరినీ గడగడలాడించే మిస్టర్ రామ్ ఇలా నీళ్లు నములుతుంటేను నవ్వింది. ఉడుక్కుంటూ మొహం పక్కకి తిప్పుకున్నాడు. సరే, నీ కంఫర్ట్ కోసం కోడ్ వర్డ్ పెట్టుకుందామా అంటూ అతని చెవిలో చెప్పింది. వాట్? ఆశ్చర్యపోతూ కొంచెం గట్టిగానే అన్నాడు. ఆమె అతని ముక్కు పట్టి ఊపుతూ అదే సరైన పదం అంది. ఏంటి, ఐస్ క్రీమా అన్నాడు. ష్ అంటూ అతని పెదవులు మూసింది. అది మన సీక్రెట్ వర్డ్, బయటికి చెప్పకూడదు అంటూ. అప్పుడు చూసింది అతని కళ్ళని మైథిలి. అతను ఎంత ఉత్సాహంగా మాట్లాడుతున్నా అతని కళ్ళలో అలసట స్పష్టంగా కనిపిస్తూ ఉండడంతో తన చూపుడు వేలితో అతని కళ్ళ కింద మృదువుగా రాసింది. ఎప్పుడొచ్చావు శ్రీరామచంద్ర? అతని మెడ చుట్టూ చేతులు వేస్తూ అడిగింది. మూడింటికి. అప్పుడు తమరు మంచి నిద్రలో ఉన్నారు. బెడ్ మీద పడుకోకుండా కుర్చీలో పడుకున్నావే, నిద్రపట్టలేదా? తన ముక్కుతో ఆమె కంఠం మీద రాస్తూ అడిగాడు. అతని స్పర్శ ఆమెలో వేడిని పుట్టిస్తుంటే చిన్నగా వణికింది. నన్ను మిస్ అయ్యావా? మరింత కిందికి జరుగుతూ అడిగాడు. ఆమె ఠక్కున అతన్ని ఆపింది. ఆమెకి ముందు రోజు జరిగిన సంఘటనలన్నీ గుర్తురావడంతో మొహం తెల్లగా పాలిపోయింది. ఈసారి ఆమె శరీరం కంపించడం కోరికతో కాదని రామ్కి ఇట్టే అర్థమైంది. అతను వెంటనే లేచి కూర్చుంటూ ఆమెను కూడా లేపాడు. ఎదురెదురుగా కూర్చున్నారిద్దరు. ఏం జరిగింది మైథిలి? తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే తప్పకుండా తర్వాత ఎపిసోడ్ని వినండి. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.